రేషనలైజేషన్ ఆఫ్ జిఎస్టీ మీద మాట్లాడే ముందు ఒక్క నిమిషం అధ్యక్ష. అసెంబ్లీ సాక్షిగా మంత్రివర్యులు నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రాష్ట్ర విద్యారంగంలో సంస్కరణల ద్వారా మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ శ్రీకారం చుట్టినందుకు గాను ఇటీవల లోకేష్ అన్న గారికి అరుదైన గౌరవం దక్కింది. స్పెషల్ విజిటర్స్ ప్రోగ్రాంలో భాగస్వామి కావాలని ఆస్ట్రేలియన్ హై కమిషన్ ప్రత్యేక ఆహ్వానం పంపించడం మన అందరికీ కూడా చాలా గర్వకారణం అధ్యక్ష. గతంలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి టూ థౌజండ్ వన్లో ఈ అవకాశం లభించింది అధ్యక్ష. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి తొలిసారిగా ఈ గౌరవం అందుకున్న నాయకుడిగా మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావడం చాలా విశేషం అన్న విషయం కూడా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రగతికి తోడ్పడాలని, మరిన్ని గొప్ప గౌరవాలు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జిఎస్టీ టూ పాయింట్ ఓ దేశంలో అస్తవ్యస్తంగా ఉన్న పన్నులను క్రమబద్ధీకరించే క్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు టూ థౌజండ్ సెవెన్లో ప్రవేశపెట్టిన జిఎస్టీ సంస్కరణలు దేశంలో పెను మార్పు తీసుకువచ్చిందనడం మనందరికీ కూడా తెలిసిన విషయం అధ్యక్ష. అదే బాటలో నేడు జిఎస్టీ టూ పాయింట్ ఓను ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకురావడం హర్షణీయం. దీనిపై దేశంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు మనందరం కూడా, అందులో మధ్యతరగతి వారు, పరిశ్రమలు వారందరూ కూడా ఎంతో ఆనందం, ఊరట కూడా కలిగిందన్న విషయం మనందరం కూడా గమనించాలి. ఇది జిఎస్టీ టూ పాయింట్ ఓ అన్నది సామాన్యుడికి ఒక వరం, అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. అది మన దేశ ఆర్థిక వ్యవస్థని తిరిగి గాడిన పెట్టేందుకు ఎంతగానో తోడ్పడుతుంది అధ్యక్ష. దీన్ని మనం కామన్ మ్యాన్స్ జిఎస్టీ అని పిలవచ్చు అధ్యక్ష. ఇందులో ఒక ముఖ్య అంశాలు, మన పాత వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో వేరు వేరు పన్ను రేట్లు ఉన్నాయి, వాటన్నిటిని కూడా టూ స్లాబ్స్ కింద మనం మార్చుకున్నాం.